ఓటమి భయం పట్టుకుని damacharla janardhan ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడని ONGOLE MLA BALINENI Srinivasa Reddy మండిపడ్డారు. ఆడవాళ్ల గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని హితవు పలికారు. హైదరాబాద్ నుండి ఒంగోలు వచ్చిన BALINENI SRINIVASA REDDY ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు. ఎన్నికలు అయిపోయి నెలవుతుంటే ఇప్పుడు గొడవల గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. మా మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలని మాట్లాడడం సిగ్గుచేటన్నారు. మహిళల మీద రౌడీ సీటు ఓపెన్ చేయండి అని మాట్లాడడం చూస్తుంటే దామచర్లకు మతి భ్రమించిందని అన్నారు. నీ పరిస్థితి చూస్తుంటే జాలి వేస్తుందని, ముందు నువ్వు చేసిన అప్పులు బాధితులకు డబ్బులు కట్టకపోతే వాళ్ళు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుందేమో అని అన్నారు. అప్పుల వారు నీ మీద ఆత్మహత్య కేసు నమోదు చేస్తారేమో చూసుకోవాలని హితవు పలికారు.
ఇప్పుడు గొడవ జరిగి 2 నెలలు అయింది, అప్పుడు ఏం మాట్లాడలే, ఇప్పుడు ఏదో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. నోరు అదుపులో పెట్టుకో. రౌడీ షీట్ నా మీద ఓపెన్ చేపియాలనా, మా కోడల మీద ఓపెన్ చేయాలనా? నువ్వు సంస్కారం ఉందా? ఆడోళ్ళ మీద సరే నన్ను అంటే అన్నావు, ఆడోళ్ళని కూడా మీద మాట్లాడతావు. అవి చెప్తా కొట్టిందా చూసావా నువ్వు? వాళ్ళ మనిషి వాళ్ళ పిల్లకాయల్ని కొడుతుంటే వాళ్ళు నెట్టింది, దానికి నువ్వు ఆ రకంగా మాట్లాడి రౌడీ షీట్ ఆడోళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలనా మా కోడల మీద? నీకు మైండ్ పోయింది, మైండ్ దొబ్బింది, ఓడిపోతున్నావు తెలుసు నీకు. నువ్వు ఈ రకంగా రౌడీ షీటు ఓపెన్ చేయాలా ఇది చేయాలా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు. అసలుకి నువ్వు ఆ రోజు హాస్పిటల్లో మేము పోయి నీ మనిషిని కుట్లేర్చుకోకుండా మా వాళ్ళని పోయి దెబ్బతిన్న వాళ్ళని పోయి బెదిరించింది నువ్వు కాదా? వాళ్ళు ఫోన్ చేస్తే కదా నేను వచ్చాను చేసి మా వాళ్ళందరూ వచ్చారు. దానికి కూడా తప్పేనా? జనం 2000 మంది వచ్చారట, అదంట ఇదంతా మాట్లాడతావు. అంటే అది కాదు, నువ్వు నీకెట్టా ఎవరు రారు, ఎందుకంటే నువ్వు ఎవడికి చేయవు కాబట్టి, ఎవడి గురించి పట్టించుకోవు కాబట్టి, నీ స్వార్థం, నువ్వు ముందులా నువ్వు చేసినట్టు ఏంటి అప్పులు తీర్చు. వాళ్ళందరూ అల్లాడుతున్నారు, ఎవరైనా సూసైడ్ చేసుకుంటారో వాళ్ళు చూసుకో. నీ మీద క్రిమినల్ కేసు పెట్టాల్సి వస్తుంది, 307 కాదు 302 పెట్టాల్సి వస్తుంది. మర్డర్, నీ మీద ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయేటట్టున్నారు జనం. ఒకవేళ నువ్వు ఎట్టో ఓడిపోతావు, ఆ ఓడిపోయిన తర్వాత నీ పరిస్థితి అది గుర్తుపెట్టుకో. ఇష్టం వచ్చినట్టు మాట్లాడవాక. మా కోడల మీద రౌడీ షీట్ ఓపెన్ చేసింది, ఏం మాట్లాడతావు? సిగ్గుని మాట్లాడతావు. ఒక క్యారెక్టర్ ఉందా నీకు? ఒక సంస్కారం ఉందా? మీ ఫ్యామిలీ గురించి నేను మాట్లాడుతున్నా, మీ ఫ్యామిలీ కూడా తిరిగారుగా, వాళ్ళ గురించి ఏమైనా ఒక్క మాట మాట్లాడామా? ఏం సంస్కారం అనేది? సంస్కారహీనుడు.